Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ రోజుతో అంటే ఆగస్ట్ సిక్స్టీన్త్ అనమాట మన Balu IQ యాప్లో two hundred forty nine rupees offer అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఏంటి ఆఫర్ అంటే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ మూడు సబ్జెక్టులు కూడా మీకు త్రీ మంత్స్ వ్యాలిడిటీతో టూ హండ్రెడ్ ఫార్టీ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనకి త్రిబుల్ నైన్ కనుక మీరు పే చేసినట్లయితే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ కూడా ఉందన్నమాట. అంటే మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు పాలిటీకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్కి సంబంధించిన కోర్స్ ఒకటి ఉంది. దాంతోపాటు మీకు ఇంకా బోనస్ కంటెంట్ కింద జనరల్ సైన్స్, మెంటల్ ఎబిలిటీ ఇవన్నీ కూడా మీకు త్రిబుల్ నైన్కే ప్రొవైడ్ చేస్తూ మీకు ఒక ఆఫర్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇవి మీకు ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. ఇవి కావాలనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఏ ఆఫర్ కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. రీసెంట్గా ఇండియన్ ఎకానమీ అయితే నేనే స్టార్ట్ చేయడం జరిగింది యాప్లోని. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏ సంవత్సరం నాటికి భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలుస్తుందని చెప్పి I M F deputy M D Geetha Gopinath వెల్లడించారు. ఓకేనండి, అంటే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా అనమాట ఏ సంవత్సరానికి భారతదేశం ఉంటుందని చెప్పేసి గీతా గోపీనాథ్ గారు చెప్పారండి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి సంబంధించినటువంటి డెప్యూటీ ఎండి అనమాట ఈమె. ఈరోజే అంటే మనం ఈ వీడియో చేయడానికి ఒక టూ త్రీ అవర్స్ ముందు అనమాట ఒక ఇంటర్వ్యూకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ, సో ఆ ఇంటర్వ్యూలో అనమాట తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనమాట. మరి ఏ ఇయర్ అంటే two thousand thirty, two thousand thirty five, two thousand twenty seven, two thousand twenty nine అండి. ఆన్సర్ వచ్చేసి రెండు వేల ఇరవై ఏడుకి. ఓకేనండి, రెండు వేల ఇరవై ఏడుకి భారత్ అంటే ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఓకే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇక్కడ చూడండి, మనకి భారత వృద్ధి రేటు దూకుడుగా ఉందని ఓకే ఐఎంఎఫ్ అంచనా వేస్తుంది. ఓకే, ఈ మేరకు ఆ సంస్థ అంచనాలను కూడా పెంచింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందనమాట. మరి ఇక్కడ తీసుకుంటే భారత్ ఆర్థికంగా అంచనాలకు మించి అభివృద్ధి చెందుతుందని అంతర్జాతీయ ద్రవ్యనిధి first deputy M D Geetha Gopinath గారు అభిప్రాయపడ్డారు. సో ఇదివరకు వచ్చేసి కార్యదర్శిగా ఉండే, సెక్రటరీగా ఉండేవారు అనమాట గీతా గోపీనాథ్ గారు. ఇప్పుడు వచ్చేసి మనకి ఓకే డిప్యూటీ ఎండి అనమాట. ఆమె తాజాగా ఆంగ్ల పత్రిక ఇండియా టుడేకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పారనమాట. అయితే మరి ఇక్కడ రెండు వేల ఇరవై నాటికి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుంది. గత ఆర్థిక సంవత్సరంలో అంచనాల కంటే మెరుగైనటువంటి వృద్ధి రేటును భారత్ నమోదు చేసింది. దాన్ని కొనసాగించేందుకు తీసుకున్న చర్యలు ఈ ఏడాది మా అంచనాలను ప్రభావితం చేస్తాయని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే గత ఏడాది ప్రైవేట్ వ్యయాల వృద్ధి ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఓకే, అంటే గవర్నమెంట్ ఎక్స్పెండిచర్, ప్రైవేట్ ఎక్స్పెండిచర్ రెండు ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో ప్రభుత్వ ఎక్స్పెండిచర్ అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వం నడవడానికి ఓకేనండి పెట్టే ఖర్చు అనమాట అది యాక్చువల్లీ. అది రెవెన్యూ ఎక్స్పెండిచర్ కిందకు వస్తుంది. ప్రైవేట్ ఎక్స్పెండిచర్ కూడా కొంతవరకు రెవెన్యూ ఎక్స్పెండిచర్కి వచ్చినప్పటికీ కూడాను ఏంటంటే ప్రైవేట్ ఎకానమీని అనమాట పెంచుతుంది. ఓకే, దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఓకే మనకి మనీ సర్క్యులేషన్ కానీ లేదంటే ఉద్యోగ అవకాశాలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో వ్యయాలు కోలుకొని పెరిగే కొద్దీ ఇది కూడా వృద్ధి చెందుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఏదైతే మనకి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో ఇది పెరిగే కొద్దీ ఓకే మనకి ఈ వృద్ధి రేటు కూడా పెరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంతోపాటు ద్విచక్ర వాహనాల యొక్క విక్రయాలు ఏవైతే మనకి టూ వీలర్స్ ఉన్నాయో వాటి తలక ఓకే విక్రయాలు అంటే సేల్స్ కానీ లేదంటే నెక్స్ట్ తీసుకుంటే ఎఫ్ఎంసీజీ విక్రయాలు కూడా బాగా పెరిగాయండి. ఎఫ్ఎంసీజీ అంటే అర్థం ఏంటంటే మనకి okay faster moving consumer goods అనమాట. ఇవి యాక్చువల్లీ ఏంటంటే ప్యాకెట్ ఫుడ్స్ ఇవి ఉంటాయి కదండి, వీటిని జనరల్గా ఏంటంటే ఓకే ఎఫ్ఎంసీజీలుగా చెప్తారు మనకి ఎకానమీలో. మనల్ని నెక్స్ట్ తీసుకుంటే దీనికి వర్షాలు కూడా తోడైతే మంచి పంట ఉత్పత్తి కూడా సాధ్యమవుతుంది. అంటే ఈ ఫాస్టెస్ట్ ఎకానమీకి కనుక ఋతుపవనాలు కనుక సహకరించినట్లయితే డెఫినెట్గా అగ్రికల్చరల్ ప్రొడక్షన్ కూడా బాగుంటుంది. సో ఆటోమేటిక్గా థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందని చెప్తూ గీతా గోపీనాథ్ గారు అనమాట చెప్పడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, రైట్, ఇటీవల ఏ దేశంలో బంగారం ఆధారిత కరెన్సీ జిగ్ అనే దాన్ని ప్రవేశపెట్టారంట. జిగ్ అనేది ఇటీవల గోల్డ్ రిలేటెడ్ కరెన్సీ అనమాట. ఇది యాక్చువల్లీ అంటే గోల్డ్ మీద డిపెండ్ అయ్యేటటువంటి కరెన్సీ అనమాట. ఇది ఎక్కడ పెట్టారు? Sri Lanka, Zimbabwe, Myanmar and Colombia అండి. ఆన్సర్ వచ్చేసి జింబాబ్వే అనమాట యాక్చువల్లీ. సో చూద్దాం ఒకసారి, మనందరికీ తెలుసును ఓకే ఇప్పటి వరకు తీసుకుంటే ప్రపంచంలో అత్యధిక ఇన్ఫ్లేషన్ ఫేస్ చేసిన కంట్రీలో జింబాబ్వే కూడా ఒకటండి. ఒకప్పుడు రాబర్ట్ ముగాబే అనేటటువంటి ఆయన అధ్యక్షుడిగా ఉండేవారు అనమాట. అతను అత్యధిక కరెన్సీ అంటే పెద్ద పెద్ద కరెన్సీ నోట్లు ముద్రించడం వల్ల, పెద్ద ఇన్ the sense ఏంటంటే వాల్యూ పరంగా లైక్ లక్ష రూపాయలు అనుకోండి ఎగ్జాంపుల్, అలా పెద్ద కరెన్సీని అనమాట వాళ్ళు ప్రింట్ చేయడం వల్ల ఏంటండి అంటే మార్కెట్లో మనీ ఫ్లో అనేది విపరీతంగా పెరిగిపోవటం వల్ల వాళ్ళకి ఇన్ఫ్లేషన్ అనేది వచ్చిందనమాట. మరి దాన్ని అరికట్టడం కోసం చాలా మెజర్మెంట్స్ తీసుకున్నారు. రీసెంట్గా ఏం చేశారంటే జింబాబ్వేలో బంగారం ఆధారిత కరెన్సీని రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జింబాబ్వే దేశంలో జిగ్ అనే పేరుతో ఒక కరెన్సీని ప్రవేశపెట్టారంట. దేశంలో గత పలు సంవత్సరాలుగా ద్రవ్య సంక్షోభాలు, అత్యధిక ద్రవ్యోల్బణం, కరెన్సీ కుప్పకూలడం వంటి అనేక సంక్షోభాల నేపథ్యంలో ఇది మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల్లో జింబాబ్వేలో ప్రవేశపెట్టినటువంటి ఆరవ జాతీయ కరెన్సీ. అంటే అంటే ఒకసారి వాళ్ళ కరెన్సీ ఫెయిల్ అయిపోయిన తర్వాత మల్టిపుల్ కరెన్సీలను వాళ్ళు ట్రై చేస్తారు మళ్ళీ ఎకనామిక్ సిస్టమ్ని కంబ్యాక్ ఇవ్వడం కోసం. మరి ఈ జిగ్ ఏంటండి అంటే అత్యధిక ద్రవ్యోల్బణం కారణంగా జింబాబ్వేలో అప్పట్లో డాలర్ ఓకేనండి కుప్పకూలిందనమాట, ఐదు బిలియన్ శాతానికి వెళ్ళిపోయిందండి. చూడండి ఇన్ఫ్లేషన్ ఏ రేంజ్కి వెళ్ళిపోయిందో. ఓకే, అది ప్రపంచంలో అత్యంత దారుణమైన కరెన్సీ సంక్షోభంగా అభివర్ణించారు. అప్పటి నుంచి జింబాబ్వే ఆర్థిక వ్యవస్థ అత్యంత ఒడిదుడుకులతో నడుస్తుంది. తాజాగా ప్రవేశపెట్టినటువంటి జిగ్ కరెన్సీని భౌతిక బంగారు నిక్షేపాల ఆధారంగా ఏర్పాటు చేశారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే గోల్డ్ మైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ప్రారంభించారండి. దీనివల్ల ఇది గత కరెన్సీల కంటే విభిన్నమైనదని చెప్పుకోవచ్చు. జింబాబ్వే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి వాస్తవ బంగారు నిల్వల ఆధారంగా దీని విలువ నిర్ణయించారు. అంటే వాళ్ళ దగ్గర ఎంతైతే గోల్డ్ నిక్షేపాలు ఉన్నాయో సో ఆ గోల్డ్ నిక్షేపాలను బేస్ చేసుకొని ఓకే వాళ్ళనమాట కరెన్సీని తయారు చేసుకున్నారు. ఎందుకంటే ఆ అంటే దాన్ని చూపించి ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో అప్పులు తీసుకురావడం కానీ, లేదంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసుకోవడం కానీ, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ని తీసుకోవడం కానీ చేస్తారంటే మీరు ఎలా అప్పు తీరుస్తారని అడిగారు అనుకోండి ఎగ్జాంపుల్. సో మా దగ్గర ఉన్నటువంటి గోల్డ్ రిజర్వ్స్ ఇవి ఉన్నాయి, సో కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మేము ఇలా మీకు మేము తీరుస్తాము, రిటర్న్ ఇస్తాము, ఇదొకటి. అండ్ రెండో కాన్సెప్ట్ ఏంటండి అంటే ఒకసారి అప్పు తెచ్చుకోవడం కానీ లేదంటే ఏమైనా సరే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ పెరిగిన తర్వాత మిగతా ఎకనామిక్ సిస్టమ్ను కూడా వాళ్ళు ఆటోమేటిక్గా డెవలప్ చేసుకోవడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఈ జిగ్ నోట్లు నాణ్యాలను ఒకటి రెండు ఐదు పది వంద రెండు వందల డినామినేషన్లు విడుదల చేస్తారంట రీసెంట్గా తీసుకుంటే. ఓకే, ఒకటి ఉందంటే అందులో రెండు ఐదు పది వంద రెండు వందల వరకు వీటిని రిలీజ్ చేయడం జరిగింది. జిగ్ అనమాట నోట్లు చాలా ఇంపార్టెంట్. ఓకే, జిగ్ అనే కరెన్సీ అనేది రీసెంట్లీ ఎక్కడ వచ్చిందంటే మనకి జింబాబ్వేలో వచ్చిందనమాట. నెక్స్ట్ చూడండి, ఏ సంవత్సరానికి భారతదేశంలో డిజిటల్ ఆర్థిక వ్యవస్థ జీడిపిలో ఐదవ వంతుకు చేరుతుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఏంటి అసలు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ అంటే అర్థం ఏంటంటే అంటే మనం ఏదైతే ఈ కామర్స్ ద్వారా మనం కొనుగోలు చేస్తున్నామో అవి కానీ, లేదంటే మనం యూపీఐ ద్వారా చేసే ట్రాన్సాక్షన్స్ కానీ, ఇన్ఫాక్ట్ అంటే ఎక్కువగా మనకి ఈ కామర్స్ ద్వారా జరిగేదాన్ని డిజిటల్ ఎకానమీ సిస్టమ్ అంటారనమాట. సో ఇది మనకి డైరెక్ట్గా మాన్యువల్గా కాకుండా డిజిటల్గా తీసుకుంటే మనకి ఓకే స్పీడప్ అయింది. మనకి ఎప్పుడు రెండు వేల పదహారు తర్వాత మనకి ఎకానమీ సిస్టమ్ అనేది స్పీడ్ అయిందనమాట, డిజిటల్ ఎకానమీ అనేది స్పీడప్ అయిందనమాట. అయితే ఇది మన టోటల్ జీడిపిలో అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన టోటల్ జీడిపి ఎగ్జాంపుల్ లక్ష కోట్లు అనుకుందాం, ఇంకా ఎక్కువ ఉంటుంది, సాధారణ జనరల్ చెప్తున్నాను మీకు. ఎగ్జాంపుల్ లక్ష కోట్లు అనుకుంటే ఓకే ఈ ఇదంట ఫిఫ్త్ పొజిషన్ అంటే అందులో ఇరవై వేల కోట్లు ఓన్లీ డిజిటల్ ఎకానమీ నుంచే వస్తుంది. అంటే ఐదవ వంతుకి ఏ సంవత్సరానికి చేరుతుందని ఎస్టిమేట్ చేసింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే two thousand twenty seven, two thousand fifty, two thousand thirty, two thousand twenty six అండి రెండు వేల ఇరవై ఆరుకి. ఓకేనా, రెండు వేల ఇరవై ఆరు కంట జీడిపిలో ఐదవ వంతుకు అయితే రెండు వేల ఇరవై ఆరుకి ఓకే జీడిపిలో ఐదవ వంతుకు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వస్తుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించిందండి. ఎవరంటే మనకి కరెన్సీ అండ్ ఫైనాన్స్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు అనమాట చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై తొమ్మిదిని రిలీజ్ చేశారు. మనకి దేశంలో డిజిటల్ ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఆరు నాటికి జీడిపిలో ఐదు వంతుకు చేరుతుంది. అంటే మన ఓవరాల్ జీడిపి ఏదైతే మన గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ ఏదైతే ఉందో అందులో అంట ఓకే ప్రస్తుతానికి పదవ వంతు ఉందంట మంది. ఓకేనండి, అంటే బయట ఎంత ఉందంట యాక్చువల్లీ. సో కరెక్ట్గా రెండు వేల ఇరవై ఆరుకి ఈ ఈ కామర్స్ ఏదైతే ఉందో దానివల్ల వచ్చినటువంటి ఏదైతే మన యొక్క ఎకానమీ ఉంటుందో అది వచ్చేసి దాదాపు ఫైవ్కి వచ్చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు మనకి. ప్రస్తుతం జీడిపిలో పదవ వంతుగా ఉందని చెప్పారు. ప్రస్తుతం డిజిటల్ ఆర్థిక వ్యవస్థ దేశ జీడిపిలో పదవ వంతుగా ఉంటుందని అంచనా. గత దశాబ్ద కాలంలో గమనించిన వృద్ధి రేటు ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఆరుకి ఇది ఫైవ్ పర్సెంట్కి వచ్చేస్తుంది, అంటే సారీ ఐదో వంతుకు వచ్చేస్తుంది. అంటే మనకి లక్ష కోట్లు అయితే ఇరవై వేల కోట్లు ఈ కామర్స్ ద్వారానే సంపాదిస్తుంది అని చెప్పేసి చెప్తారనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. చూడండి ఇక్కడ దీనికి గల కారణాలు కూడా చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో భారత్లో ఇంటర్నెట్ వ్యాప్తి యాభై శాతంగా ఉన్నప్పటికీ మూడేళ్ల కాలంలో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల మంది వినియోగదారులు పెరిగారంట. ఓకే, దేశంలో ఒక గిగాబైట్ డేటా వినియోగం ఖర్చు అవుతుంది. ప్రపంచంలో ఎవరితో కంపేర్ చేసినా ఇది తక్కువేనంట యాక్చువల్లీ. ఓకే, రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం ఒక వన్ జీబీ డేటా ఖర్చు థర్టీన్ పాయింట్ త్రీ టూగా ఉందంటే పదమూడు రూపాయలు ఉందంట. సగటున ఒక వ్యక్తి నెలకు ఇరవై నాలుగు జీబీ అనేది ఖర్చు చేస్తారంట సగటున మనకి. అలాగే యూపీఐ సేవలు అందుబాటులోకి రావడంతో ఎంతోమంది డిజిటల్ చెల్లింపుల అనుభవాన్ని కూడా పొందుతున్నారు. ఇవన్నీ కూడా డిజిటల్ ఆర్థిక వ్యవస్థ విస్తరణ గల కారణం అవుతుందని చెప్తారు మనకి ఇక్కడ. ఓకే, మనం చాలా వాడుతున్నాం కదా, యూపీఐ వాడుతున్నాము, నెఫ్ట్ వాడుతున్నాం, ఐఎంపిఎస్ వాడుతున్నాం, ఇవన్నీ కూడా మనం యూస్ చేస్తున్నాం, పేటీఎం కానీ ఇవన్నీ కూడా.
నెక్స్ట్ ఇటీవల నీతి ఆయోగ్ ప్రకటించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు భారత్ సూచీలో అత్యధికంగా భారత్లో ఓకే అత్యధికంగా డెబ్బై తొమ్మిది పాయింట్లు సాధించే మొదటి స్థానాన్ని పంచుకున్నటువంటి రాష్ట్రాలు ఇవి. రీసెంట్గా అనమాట నీతి ఆయోగ్ ఏం చేస్తుంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని భారతదేశంలో ఓకే ఎంతవరకు అంటే దాదాపు పదహారు లక్ష్యాలని నీతి ఆయోగ్ అనమాట చెక్ చేస్తుంది ఇండియాలో. ఎందుకంటే ఒకటి ఇంటర్నేషనల్ ఓకే రిలేషన్స్కి సంబంధించింది, అది రాష్ట్రాలకు సంబంధం ఉండదు కాబట్టి దాన్ని కన్సిడర్ చేయరు. బట్ మిగతా లక్ష్యాల్లో కంపేర్ చేసినప్పుడు ఓవరాల్గా అంటే ఓవరాల్గా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ చూసినప్పుడు డెబ్బై తొమ్మిది పాయింట్లతో ఒక రెండు రాష్ట్రాలు అనమాట ఫస్ట్ పాయింట్లో ఉన్నాయి, అంటే ఫస్ట్ ర్యాంకులో ఉన్నాయండి. మరి ఏంటి ఆ రాష్ట్రాలు? ఆప్షన్స్ ఉండి గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, కర్ణాటక, కర్ణాటక, రాజస్థాన్ అండ్ కేరళ అండ్ ఉత్తరాఖండ్ అండి. కేరళ అండ్ ఉత్తరాఖండ్ అనమాట డెబ్బై తొమ్మిది పాయింట్లతో టాప్లో ఉన్నాయన్నమాట ఈ రెండు కూడా. చూడండి ఇక్కడ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మరియు భారత్ అనే పేరుతో అనమాట ఒక నివేదికను రిలీజ్ చేసింది నీతి ఆయోగ్ రిలీజ్ చేసిందండి. ఎందుకంటే భారతదేశంలో ఈ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలని ఓకే నెరవేర్చే రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే నీతి ఆయోగ్. ఎవరు ఇచ్చారంటే వరల్డ్ బ్యాంక్ ఇచ్చిందండి. వరల్డ్ బ్యాంక్ వచ్చేసి ఏంటంటే మనకి రెండు వేల ఓకే పదహారు నుంచి కూడా రెండు వేల ముప్పై వరకు అంటే మొత్తం పదిహేను సంవత్సరాలు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే రెండు వేల పదిహేను వరకు ఏమున్నాయి మనకి ఎండి గోల్స్ ఉన్నాయి, అంటే మనకి మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయన్నమాట. దాని తర్వాత మనకి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు స్టార్ట్ అయ్యాయి రెండు వేల పదహారు జనవరి ఫస్ట్ నుండి స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఈ ముప్పై అంటే రెండు వేల ముప్పై వరకు కూడా మొత్తం మనకి ఇచ్చినటువంటి లక్ష్యాలు ఏంటంటే పదిహేడు, అంటే వీటిని ఏమంటారంటే గోల్స్ అంటారు. మరి టార్గెట్లు ఏంటంటే నూట అరవై తొమ్మిది టార్గెట్లు ఉంటాయి మొత్తం. అయితే వీటిలో భారతదేశంలో మనం కనుక తీసుకుంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు రాష్ట్రాలన్నింటికి కూడా ఇచ్చారనమాట. అంటే ప్రతి రాష్ట్రానికి ఆ గోల్స్ అన్ని ఇస్తే ఏంటి ఆ గోల్స్ ఎస్పెషల్లీ తీసుకుంటే మనకి పేదరికాన్ని తగ్గించడం, నెక్స్ట్ ఆకలి లేకుండా చేయటం, అలాగే విద్యా ప్రమాణాలు పెంచడం, జెండర్ ఇన్ఈక్వాలిటీ లేకుండా చేయటం, అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకురావడం, అక్షరాస్యతను పెంచడం, ఇవన్నీ కూడా సాధారణంగా మనం తీసుకుంటే, అలాగే నాణ్యమైన విద్యుత్ క్వాలిటీ ఆఫ్ పవర్ సప్లై అవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనమాట. ఇందులో తీసుకుంటే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డెబ్బై ఒక్క మార్కులు సాధించి పురోగతిని ప్రదర్శించారు వీళ్ళు. అంటే మొత్తం ఓవరాల్గా యావరేజ్గా తీసుకుంటే దేశంలో అన్ని రాష్ట్రాలు మొత్తం మీద స్కోర్ను మెరుగుపరుచుకున్నాయి. ఎందుకంటే యావరేజ్ తీసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఏడు, ఓకే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అయితే అరవై ఆరు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. దాన్ని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి డెబ్బై ఒక మార్కులకి వెళ్ళిందనమాట యావరేజ్ మొత్తం. దేశంలో అన్ని రాష్ట్రాలు మొత్తం మీద స్కోర్ను అన్నీ మెరుగుపరుచుకునండి. పేదరికం తగ్గింపు, ఆర్థిక వృద్ధి, వాతావరణ కార్యాచరణ వంటి ప్రభుత్వ లక్ష్యత కార్యక్రమాల ద్వారా పురోగతి సాధించారు. మరి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో దేశంలో కేరళ, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు డెబ్బై తొమ్మిది పాయింట్లు సాధించిన ద్వారా అత్యున్నత ఓకే అత్యుత్తమ ప్రతిభని కన కనబరిచాయి. యాభై ఏడు పాయింట్లతో లాస్ట్లో ఉన్నది ఎవరంటే బీహార్, ఫిఫ్టీ సెవెన్ పాయింట్స్ ఉన్నాయి బీహార్కి. మరి అలాగే అరవై రెండు పాయింట్ల జార్ఖండ్ ఓకే అంటే కింద నుంచి సెకండ్ ప్లేస్లో ఉంది. మొత్తం ముప్పై రెండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ముందు వరుసలో పురోగతి సాధించాయి. అయితే వీటిలో కొత్తగా వచ్చేసి పది వచ్చాయండి, అంటే కొంచెం మనకి మెరుగుపరచ మెరుగుపరచబడినటువంటి ఓకే ఆ టార్గెట్స్ని ఏవైతే రీచ్ అయ్యో అందులో ఒక టెన్ వచ్చాయనమాట. అందులో అరుణాచల్ ప్రదేశ్, నెక్స్ట్ అస్సాం, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ కూడా ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి.
సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద గ్యారంటీ క్వశ్చన్స్ అడుగుతారు మనకి ఇండియన్ ఎకానమీలోని. సో వాస్తవానికి తీసుకుంటే ఎకానమీ మనం ప్రిపేర్ అయినప్పుడు ఏంటండి అంటే డేటా చాలా ఇంపార్టెంట్ కొన్నిసార్లు. ఓకే, డేటా అంటే నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డేటా అవ్వచ్చు, లేదంటే సెన్సస్కి సంబంధించిన డేటా అవ్వచ్చు, లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డేటా అవ్వచ్చు, లేదా సెబీ కానీ, లేదంటే మనకి ఎవరు ఇచ్చినటువంటి డేటా అయినా సరే ఖచ్చితంగా దానికి సంబంధించి మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే లేటెస్ట్గా మనకి ఎకనామిక్ సర్వే వచ్చింది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి, అలాగే లేటెస్ట్గా బడ్జెట్ కూడా వచ్చిందనమాట. ఇవన్నీ మీరు చదవాల్సిన అవసరం ఉంటుంది. దీంతోపాటు స్కీమ్స్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించినటువంటి స్కీమ్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో కరెంట్ ఎకానమీకి సంబంధించి ఏది వచ్చినా సరే నేను మీకు మన యూట్యూబ్లో చెప్తాను. అట్ the same time ఏంటంటే మనం ఏదైతే కోర్సుని లాంచ్ చేస్తామో ఇండియన్ ఎకానమీకి సంబంధించి అందులో కూడా మీకు అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఒక ఫోల్డర్ క్రియేట్ చేస్తాం కరెంట్ ఎకానమీ అని చెప్పి, అందులో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే okay two hundred forty nine rupees course కనుక కావాలి, లేదంటే triple nine life time validity course కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇవే కాకుండా మిగతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వ్యాలిడిటీస్తో మీకు చాలా కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.